ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి అంటే రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత, సరే ముఖ్యమంత్రులు ఆ రోజు చంద్రబాబు నాయుడు, KCR ఇట్లా కలుసుకోలేకపోయి ఉండొచ్చు, ఇట్లాంటి భేటీ కాకపోయి ఉండొచ్చు. బట్ అపెక్స్ కమిటీ భేటీలో I think ఒకసారి కలిసింది, ఈ వాళ్ళు ఒక చర్చలో పాల్గొన్నది మాత్రం నాకు కొంత గుర్తుంది ఒకటి. రెండోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక తండ్రి కొడుకుల్లాగానే వ్యవహరించారు. సో Revanth రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు, అటు చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఈ భేటీ ఎట్లా జరగబోతోంది? జగన్మోహన్ రెడ్డి, KCR అంత క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు కూడా పరిష్కరి పరిష్కరించలేనటువంటి సమస్యల్ని ఈసారి Revanth రెడ్డి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రులు అయిన తర్వాత పరిష్కార దిశగా అడుగులు పడతాయనుకోవాలా? ఎట్లా చూడొచ్చు? ఏ అంశాలని చర్చలోకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి? Seshu sir.
Yeah yeah Srikanth, అందరికీ నమస్కారం. ఆ జూలై ఆరో తారీఖు నాడు అటు ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి అటు ఆంధ్ర ముఖ్యమంత్రి మధ్య జరగబోతున్నటువంటి సమావేశాన్ని ఆహ్వానించదగినటువంటి పరిణామంగా చూడాలి మనం. రెండు రాష్ట్రాలకి ఆ సమావేశం ద్వారా ఉపయోగపడితే రెండు రాష్ట్రాల ప్రజలు సంతోషపడతారు, రెండు రాష్ట్రాలకి అది ఉపయోగకరంగా ఉండాలి అని కోరుకుందాం.
Yes,
ఆ నేను ఈరోజు ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారికి ఒక లెటర్ రాశాను. ఏ ఏ అంశాలు చర్చకు వస్తే బాగుంటుంది అనేటటువంటి విషయం పైన కొన్ని అంశాలు మీ చర్చలో వస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక రిప్రజెంటేషన్ అయితే నేను మెయిల్ ద్వారా Revanth రెడ్డి గారి ఆఫీస్ కి పంపించాను. అది సరే ఆ అంశాలు చర్చకు వస్తాయని నేను భావిస్తున్నాను. అయితే ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే రాజకీయ రాజకీయ పరిణామాలుగా మనం చూడాలి అని అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని మనం అందరం ఒప్పుకొని తీరాల్సినటువంటి అంశమే.
okay, of course.
గతంలో సరే ఏ రాజకీయ పరిణామాలు ఎట్లున్నా ముఖ్యమంత్రుల మధ్య ఏమున్నా అది పక్కన పెడితే ఇప్పుడు ఇద్దరి మధ్య ఒక వేవ్ లెంత్ ఉంటుంది కాబట్టి ఆ వేవ్ లెంత్ తోటి రెండు రాష్ట్రాలకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశించవచ్చు. ఇది ఒకటి. రెండోది, నిన్న లోక్సభలో మహువా మైత్రా ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే ఇది చంద్రబాబు నాయుడు నితీష్ కుమార్ ప్రభుత్వం అని చెప్పింది. అంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము మోడీ ప్రభుత్వమే, కాకపోతే ఆ మోడీ ప్రభుత్వాన్ని నిలబెడుతుంది ఒక పక్క నితీష్ కుమార్, మరొక పక్క చంద్రబాబు నాయుడు. తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు ఈసారి కీలకంగా ఆ కేంద్ర కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు అవడానికి దోహదపడ్డాయి. రెండు రెండు రాష్ట్రాల నుంచి కేంద్రానికి ఇప్పుడు రిప్రజెంట్ చేస్తుంది ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాలు రిప్రజెంట్ చేస్తున్నాయి.
అవును,
మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి పంతొమ్మిది, మన దగ్గర నుంచి ఎనిమిది, మొత్తం పంతొమ్మిది ఇరవై తొమ్మిది వాళ్ళకి బలాన్ని ఇస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఆ ఇప్పుడు సమావేశంలో రెండు అంశాలు ప్రస్తావనకు తీసుకురావాల్సినటువంటి అంశం ఉంది. ఒకటి ఏంటి అని అంటే విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలను మనం ఎట్లా తీసుకొచ్చుకోవాలి. ఈ పదేళ్ళు అవుతుంది ఇప్పటికీ రెండు రాష్ట్రాల విభజన జరిగి, ఒక దశాబ్దం అవుతున్నప్పటికీ కూడా కీలకమైనటువంటి హామీలను తెచ్చుకోవటంలో రెండు రాష్ట్రాలు వైఫల్యం చెందాయి. ఇంకా దరిద్రం ఏంటి అని అంటే ఆంధ్రతో పోలిస్తే తెలంగాణ తన ప్రయోజనాలను కాపాడుకోవటంలో విభజన చట్టం ద్వారా విఫలమైంది. ఆ ఆంధ్రకు కొంచెం పర్వాలేదు కానీ తెలంగాణకైతే అన్యాయం జరిగింది అనేటటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా రైల్వే ప్రాజెక్టుల విషయంలో రెండు రాష్ట్రాలకు అన్యాయం జరిగింది. అదే అదే విధంగా ఇనుము ఉక్కు పరిశ్రమల ఎస్టాబ్లిష్మెంట్ లో కూడా రెండు రాష్ట్రాలకు అన్యాయం జరిగింది అనేటటువంటి విషయం ఒకటైతే, ఇంకా కీలకమైనది ఏంటి అని అంటే ఇది కేంద్రంతో ముడిపడి ఉన్నటువంటి అంశాలు కాబట్టి కొంచెం పక్కన పెడదాం. రెండు రాష్ట్రాల మధ్య డిస్ప్యూట్స్ ఉన్నాయి, రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు ఉన్నాయి.
అవును.
ఆ రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యలను ఎట్లా పరిష్కరించుకుంటారు అనేది దాంట్లో మనం మొదటిగా చూడాల్సింది ఏంటంటే పంపకాలు. సంస్థలు కార్పొరేషన్ల పంపకాలు పూర్తి స్థాయిలో జరగలేదు. ఉదాహరణకు ఆర్టీసీ కార్పొరేషన్ ఉంది, బస్సులను మాత్రమే పంచుకున్నారు కానీ ఆస్తులను పంచుకోలేదు. ఆగ్రో ఇండస్ట్రీస్ ఉన్నాయి, అవి కూడా అట్లనే ఉన్నాయి. వేర్ హౌసింగ్ సంబంధించినవి అవి కూడా అట్లనే ఉన్నాయి. ఈ ఇవి పెద్ద విషయం కాదండి, సంస్థలు కార్పొరేషన్లు పంచుకోవటం పెద్ద విషయం కాదు.
అవును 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 పాయింట్.
దాన్ని పక్కన పెడితే ఈ రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ప్రధానమైన డిస్ప్యూట్స్ ని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్రంతో మాట్లాడుకొని ఎట్లా పరిష్కారం చేసుకుంటారు అనేటటువంటిది వాళ్ళ రాష్ట్రాలు ఎదురు చూస్తున్నటువంటి అంశంగా మనం చూడాలి. దాంట్లో కీలకమైన అంశం చెప్తానండి. ఆ రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై నాడు జరిగిన పరిణామం ఏంటి? తెలంగాణలో రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ఎనిమిది గంటలకు ప్రారంభమవుతాయి. పొద్దున ఐదు గంటలకు జరిగిన పరిణామం ఏంటంటే నాగార్జున సాగర్ పైకి ఆంధ్ర పోలీసులు వచ్చేసి అనాథరైజ్డ్గా గేట్లు ఎత్తేసి నీళ్లను కిందికి వదులుకున్నారు.
అవును అవును బలగాలు వచ్చేసి
ఇది ఇది జరిగినటువంటిది కదా, ఇది ఒక ఉద్రిక్త వాతావరణాన్ని చూపెట్టింది కదా, ఇది ఒక పెద్ద సమస్యగా మన ముందుకు వచ్చింది కదా.
అవును
భవిష్యత్తులో ఇట్లాంటి సమస్యలు రాకుండా ఉండాలి అంటే కేఆర్ఎంబి పునర్విభజన జరగాలి. కేఆర్ఎంబి పునర్విభజనలో రెండు రాష్ట్రాల వైఖరి ఏంటిది? తెలంగాణ పట్టుబడుతుంది ఏంటంటే నాడు విభజన జరుగుతున్నప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ మాకు అన్యాయం జరిగింది అనేటటువంటి వాదన్ని మనం తీసుకొస్తున్నాం.
అవును.
ఇది ఆంధ్రప్రదేశ్ ఒప్పుకుంటుందా? తన తనకిస్తున్నటువంటి ఐదు వందల పన్నెండు టీఎంసీల నీటి వాటాను అరవై నాలుగు శాతంలో నీటి వాటాను వదులుకోవటానికి సిద్ధపడుతుందా? తెలంగాణకు జరిగింది నిజమే, అన్యాయమే, కేఆర్ఎంబిలో మేము వదులుకుంటాము అనేటటువంటి సహృద్భావ వాతావరణం, సహృదయత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలంగాణ పట్ల ఉంటుందా అనేటటువంటి ఒక ప్రశ్న ఉదయిస్తుంది. తర్వాత తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి కుండకు పక్కన కాదు కింద బొక్కబెట్టి నీళ్లు పట్టుకపోతున్నాడు అన్నాడు. దానికి ప్రధాన కారణం ఏంటంటే Pothireddypadu head regulatory, Rayalaseema lift irrigation ద్వారా జల చౌర్యానికి పాల్పడుతుండు జగన్మోహన్ రెడ్డి అన్నాడు.
అవును. పాయింట్. అవును.
ఇప్పటికీ అదే అభిప్రాయం ఉంటుంది కదా. మరి ఆ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు ముందు Revanth రెడ్డి గారు పెట్టబోతున్నారా? పెడితే ఏ ఏ విధమైనటువంటి వైఖరిని చంద్రబాబు నాయుడు వెల్లడి చేయబోతున్నారు అనేటటువంటి ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఇవాళ ఆంధ్రకి తెలంగాణకి మధ్య ఉన్న ప్రధాన సమస్య నీటి వనరుల సమస్యే. ఈ సమస్య పరిష్కారం అయితే రెండు రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది. కానీ విభజన చట్టం జరిగినప్పుడు, లేకపోతే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు కానీ, లేకపోతే గత ప్రభుత్వాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అనుసరించినటువంటి వైఖరి వల్ల
But Seshu sir సార్, ఇది రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి ఒక పరిష్కారం కానటువంటి సమస్య, కేంద్రం పరిష్కరించాల్సినటువంటి సమస్య.
యా
ఆ రోజు సుప్రీంకి వెళ్తే సుప్రీంలో పిటిషన్ వాపస్ తీసుకోండి, మేము సమస్య పరిష్కరిస్తాం అన్నటువంటి కేంద్రం దీనిపైన అడుగులు ముందుకు వేయలేకపోయింది.
యా
సో ఈ సమస్య ఒక పెద్దన్న పాత్రలో ఉండి కేంద్రం కూడా దీన్ని పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా.
యా శ్రీకాంత్ గారు, ఇది ఇది రెండు రాష్ట్రాలకు వదిలేశారు. కేంద్రం కూడా కేంద్రం కూడా ఈ బాధ్యత నుండి తప్పించుకొని రెండు రాష్ట్రాలకు వదిలేసి మీరే ఒక పరిష్కారం చూపెట్టండి అనేటటువంటి అభిప్రాయానికి వచ్చారు.
పాయింట్. సో ఒకవేళ మీరు అన్న పాయింట్ ప్రకారం మీరే పరిష్కారం చూసుకోండి అని అంటే, ఈ పరిష్కారం దిశగా ఇప్పుడు మీరు చెప్పేటువంటి పాయింట్స్ అన్ని Revanthreddy చంద్రబాబు నాయుడు ముందు పెడితే ఆయన ఒప్పుకుంటారా అంత ఈజీగా?
రెండోది yeah yeah
Is it possible?
yeah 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 అదే నేను అనేది నేను అనేది ఏంటి అంటే, బట్ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి రెండు రాష్ట్రాల ఇంట్రెస్ట్ల ఇంట్రెస్ట్ల పట్ల చిత్తశుద్ధి ఉండాలనేది నేను ఒకటైతే, రెండోది తెలంగాణకు అన్యాయం జరిగినటువంటి విషయాల పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఖరి ఎలా ఉండబోతుంది అనేటటువంటిది. తను తను ఉమ్మడి రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి వ్యక్తి.
Point. అవును అవును
ఆ కన్సర్న్ జగన్మోహన్ రెడ్డికి ఉండకపోవచ్చు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, ఒక రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా అయినటువంటి వ్యక్తి ఏ స్థాయిలో తెలంగాణ ప్రయోజనాలను కాపాడటానికి తన పరిధిలో ప్రయత్నం చేస్తాడనేది ఒకటైతే, రెండోది ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి వస్తున్నటువంటి ఒక డిమాండ్ ఏంటి అని అంటే, ఆ మేము గతంలో పోలవరం ముంపు ప్రాంతాల కోసం ఏడు మండలాలు వదులుకున్నాము అని మన వాళ్ళు అంటే, ఏడు మండలాలు ఇచ్చేదాకా ప్రమాణ స్వీకారం చేయనని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఆ వైపు ఉన్నాడు.
అవును చంద్రబాబు నాయుడు, ఎస్.
ఇప్పుడు ఇక్కడ వస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే, హరీష్ రావు డిమాండ్ ఏంటది, ఏ ఏడు మండలాలను తిరిగి ఇచ్చేస్తారా, ఆ ప్రతిపాదన ఉంటుందా అంటే, ఏడు మండలాలు తిరిగి ఇవ్వ ఇవ్వకపోయినా మనకు వస్తున్నటువంటి ఒక సమస్య గత రెండు సార్లు గత రెండు సార్లు మనకు ఎదురైనటువంటి సమస్య ఏంటంటే భద్రాచలం మునిగిపోతుంది. శ్రీకాంత్ గారు, ప్యానలిస్టులు మనం అబ్జర్వ్ చేసినటువంటిది ఏంటంటే, భద్రాచలం రెండు సార్లు వరదల్లో మునిగిపోయినటువంటి సందర్భం ఉంది.
పాయింట్ పాయింట్
భద్రాచలం టౌన్ మునిగింది, రాముని పాదాల దాకా నీళ్లు వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి కావాల్సింది ఏంటంటే ఐదు గ్రామాలను వదిలిపెట్టాలి.
అవును
ఆ పురుషోత్తమపట్నము, గుండాల, ఏటిపాక, ఆ పిచ్చుకలపాడు లాంటి ఒక ఐదు గ్రామాలను వదిలిపెడితే కొంత మేరకు మనం రిటైనింగ్ వాల్ కట్టుకొని సేఫ్ గా ఉండొచ్చు.
అవును
మరి ఆ కన్సర్న్ ఉంటుందా?
పాయింట్ పాయింట్
ఐదు మనం ఏడు మండలాలు వదులుకున్నామే, వాళ్ళు ఐదు గ్రామాలను వదులుకోలేరా? ఈ ఈ ప్రతిపాదన ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య.
వాస్తవం మీరు అన్నట్టు ఇది అంటే ఇది ఇది గతంలోనే రావాల్సింది. ఆనాడు పది సంవత్సరాల కింద తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే ఏర్పాటైందో, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, ఈ ఐదు గ్రామాలు మీరు అన్నట్టు గుడ్ పాయింట్ శేషు సార్.
యా
ఎందుకంటే దేవుడు తెలంగాణలో ఉంటే దేవుడు ఆస్తులు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటాయి. సో మీరు అన్నట్టు ఏదైనా నిర్మాణాలు జరగాలన్నా, ఏదైనా డంప్ లాంటివి చేయాలన్నా, ఏం చేయాలన్నా కానీ రెండు ప్రభుత్వాల మధ్యలో జరిగేటువంటి చర్చలు జరుగుతూ ఉంటాయి.
యా.
సో